ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ Lakshadweep పర్యటనకు వెళ్లారు. అక్కడి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అవి వైరల్ అయ్యాయి. వాటిలో ఓ వీడియోపై మాల్దీవుల మంత్రి మరియం షియోనా అనుచిత వ్యాఖ్యలు చేశారు. Lakshadweep బీచ్లో మోదీ నడుస్తున్న ఓ వీడియోపై మరియం స్పందిస్తూ ప్రధాని మోదీ ఇజ్రాయెల్ దేశపు తోలుబొమ్మ అంటూ అనుచిత కామెంట్ చేశారు. ఈ వివాదాస్పద వ్యాఖ్యలను భారత్లోని పలువురు తీవ్రంగా ఖండించారు. ఇదిలా ఉండగా భారత్ ప్రధాని నరేంద్ర మోడీపై అవమానకరమైన వ్యాఖ్యలు చేసిన మాల్దీవుల మంత్రులను అక్కడి ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఇటీవల ప్రధాని మోడీ Lakshadweep సందర్శించి అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఈ పర్యటనపై మాల్దీవుల మంత్రులు, నాయకులు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో భారత్ మోడీకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేసిన మంత్రులను మాల్దీవుల ప్రభుత్వం ఆదివారం సస్పెండ్ చేసింది. మంత్రులు మరియం షియానా, మాల్షా షరీఫ్, అబ్దుల్లా మసూమ్ మజీద్లను సస్పెండ్ చేశారు. కాగా ప్రధాని మోడీని విదూషకుడు, తోలుబొమ్మ అంటూ వ్యాఖ్యానించారు మంత్రి మరియం షియానా. ఆమె పోస్టుపై తీవ్ర వ్యతిరేకత రావడంతో తర్వాత దాన్ని డిలీట్ చేసింది. డబ్బు సంపాదించడానికి శ్రీలంక వంటి చిన్న ఆర్థిక వ్యవస్థల్ని భారత్ కాపీ కొడుతుంది అని ప్రధాని Lakshadweep పర్యటనపై మాల్దీవుల రాజకీయ నేత జహీద్ రమీజ్ వ్యాఖ్యానించారు. భారత్ ఆలోచన భ్రమ కలిగిస్తుందని, వారు మేము అందించే సేవల్ని ఎలా అందిస్తారు, వారి తీరం గదుల్లో వాసన వస్తుంది అంటూ పేర్కొన్నారు. అయితే మాల్దీవుల ప్రభుత్వం తమ దేశ మంత్రులు, నేతల వ్యాఖ్యలను ఖండించింది. ఈ క్రమంలోనే వారిపై చర్యలు తీసుకుంది. మరోవైపు మాల్దీవుల మంత్రులు చేసిన వ్యాఖ్యలపై భారతీయులు తీవ్రంగా స్పందిస్తున్నారు. త్వరలో మాల్దీవుల్లో పర్యటించాలనుకున్న వాళ్ళు కూడా తమ ప్రయత్నాలను విరమించుకుంటామని చెప్పారు. వేలాది మంది తమ మాల్దీవుల పర్యటనలను రద్దు చేసుకున్నారు. ఇందుకు సంబంధించి సోషల్ మీడియాలో మాల్దీవులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వివాదాస్పద వ్యాఖ్యలతో పెద్ద దుమారం రేగడంతో మాల్దీవుల ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.